ఏకాదశీ వ్రతం చాలా గంభీరమైన వ్రతం అందుకే లోకంలో పెద్దలు ఏం చెప్తారంటే స్వామి పుష్కరిణీ స్నానం సద్గురోహపాద సేవనం ఏకాదశీ వ్రతం చాపి త్రయం అత్యంత దుర్లభం ఈ మూడు చెయ్యలేరు అని చెప్తారు ఎందుకు చెయ్యలేరు స్వామి పుష్కరిణి స్నానం అక్కడికి వెడతాడు ఆనందనయం చుట్టూ వందమార్లు తిరుగుతాడు కానీ పుష్కరిణిలో స్నానం చేద్దామన్న ఊహవాడికి రానే రాదు సద్గురోహ పాదసేవనం సద్గురు పాదములు పట్టుకునే అవకాశం ఇవ్వడు ఎందుకు ఇవ్వడు ఒక్కటే కారణం నాకు అసలు కాళ్ళనొప్పులే ఉండవు అంటాడు ఆయన అసలు కాళ్ళు పట్టించుకోవడం ఆయన జన్మాంతరంలో ఆయన చేయడు కాబట్టి అసలు గురువుగారి కాళ్ళు బట్టి అదృష్టం నీకు ఎప్పుడు వస్తుంది నువ్వు ఆయన కాళ్ళుని ఎప్పుడితే కదూ నువ్వు వెళ్ళి పట్టుకోవడానికి కాబట్టి ఆయన కాళ్ళు పట్టుకునే అదృష్టం ఉండదు సద్గురోహ పాదసేవనం ఏకాదశి వ్రతం చాపి ఏకాదశి వ్రతము చెయ్యలేడు ఎందుకు చెయ్యలేడో తెలుసా అండి మీరు అంగీకరించిన అంగీకరించకపోయినా శాస్త్రీయమైన వేదప్రోక్తమైన ఋషిప్రోక్తమైన ఒక పెద్ద రహస్యాన్ని మీకు ఇప్పుడు చెప్తా ఏకాదశి వ్రతం ఎందుకు కష్టం మీ అబ్బాయికి ఉద్యోగం వస్తుంది సత్యనారాయణ వ్రతం చేయి చేస్తాడు మీ అమ్మాయికి పెళ్ళవుతుంది వ్రతం చేయి చేస్తారు నువ్వు చచ్చిపోయేటప్పుడు ఈశ్వరుడు గుర్తొస్తాడు చచ్చిపోయేటప్పుడు ఎలా ఉంటుందో అలా ఊహించుకుని వ్రతం చేయి అంటే ఇప్పుడు వద్దులైన తర్వాత చేస్తానంటే కదండి ఏకాదశి వ్రతం నిజానికంతే ఏకాదశి వ్రతం ఎందుకు చేయిస్తారో తెలుసా అండి ఉపవాసం అన్నం తినకూడదు అన్నం తినకపోవడం కాదు అన్నాన్ని పచనం చెయ్యడానికి కావలసిన సంభారములను స్పృశించి పచన ప్రయత్నమునందు నిమగ్నము కాకూడదు అంటే ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు కాకరకాయ పులుసు పెట్టి వండుకుందామా వేపుడు చేసుకుందామా అని ఆలోచించకూడదు ద్వాదశి పాలన కోసం ఏకాదశి నాడు కాయగూరలు తరుక్కోకూడదు ద్వాదశి నాటికి పనికొస్తుందని ఇవాళ పప్పు నానపోయకూడదు అంటే అసలు మీ శరీరమును పోషించుకోవడానికి కావలసిన ఏ పనిని ఏకాదశి నాడు చేయకూడదు మరి ఇంకేకాశినాడు ఏం చేయాలి అసలు చాలా నిష్కర్షగా మాట్లాడితే నిర్జలోపవాసం ముక్కోటే కాశి నీటిని త్రాగకూడదు ఉమ్ము మింగకూడదు ఈ నిర్జలోపవాసం ఎందుకు చేయిస్తారో తెలుసా అండి మనుష్యులలో నూటికి తొంభై తొమ్మిది మంది తెలిసే వెళ్ళిపోతారు అకస్మాత్తుగా అనాయాసంగా వెళ్ళడం మహాదృష్టవంతులకి తప్ప జరగదు సాధారణంగా నూటికి తొంభై తొమ్మిది మంది వెళ్ళే మార్గం ఏమిటంటే రెండిటిని ఎండగట్టి పంపుతారు ఒకటి నీరు ఇవ్వరు రెండు అన్నం పెట్టరు ఎందుకని అంటారేమో తీసుకెళ్ళి ఎక్కడో కొడుకోబెడతారు ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో వాడి కర్మ అంతా ఎక్కడ వస్తుందంటే ఇక్కడ గొట్టం పెడతారు ఇందులోంచి ఏం పోయరు ఇందులోంచి ఎక్కిస్తారు దీంతో ఏం తాకూడదండి అంటారు దీంతో ఏమీ తినకూడదండి అండి అంట ఇందులోంచి వెళ్ళిందే ఆహారం ఇందులోంచి వెళ్ళిందే పానీయం ఫోన్లు అండి ఇప్పుడు మాకు వచ్చిన నష్టం ఏంటి ఏదో ఒకటి ఎక్కుతుంది కదా చచ్చిపోంగా అంటారేమో ఓ ఎనిమిది బెడ్సే వేస్తారు అక్కడ అకస్మాత్తుగా వీడికి పెట్టిండ్రిని ఇంజెక్షన్ ఇచ్చి వీడు పడుకుని ఉంటే పదకొండింటికి గొళ్ళు అని ఏడుపు వినపడుతుంది మూడో బెడ్ మీద వాడిని స్ట్రెచ్చర్ మీద బయటికి తీసుకెళ్ళిపోతుంటాడు వీడికి గుండెలు గుబక్కుమంటాయి పదకొండు ప పదకొండు మంచాలు ఉండేవి మూడో మంచం వాడు వెళ్ళిపోయాడు వీడు ఎనిమిదో మంచం వాడు అయితే పర్వాలేదు వీడు ఒకటి రెండు అయ్యారు అనుకోండి వీడి కర్మ నేను చూశానండి నేను యథార్థంగా చూశాను ఒక హాస్పిటల్లో నేను దీన్నేమి హాస్యంగా చెప్తున్నానని మీరు అనుకోకండి మూడు మంచాలలో మధ్య మంచం ఆయన వెళ్ళిపోయాడు నేను చూస్తున్నాను ఎవరో కాదు మా బంధువే ఏడుస్తుంటే డాక్టర్లు అన్నారమ్మా ఇక్కడ ఏడవకూడదు నిశ్శబ్దంగా తీసుకెళ్ళి బయట ఏడవడి అన్నారు ఎందుకంటే వాళ్ళు వెళ్ళిపోతారు గట్టిగా ఏడుస్తే ఏడవకూడదు అన్నారు నిజమే అది అప్పటికే నేను విడిపోయిన వాడిని చూడటం లేదు ఒకటి మూడు మంచాల వాళ్ళని చూస్తున్నాను వాళ్ళు వీడు వెళ్ళిన మార్గం మూసుకుపోవుగాక అని వాళ్ళిద్దరు అలా చూస్తున్నారు వీడు అదే వ్యాధితో జాయిన్ అయిన వాడికి వాడికి ఎంత భయంగా ఉంటుందండి గబాలను ఓ బోనగూడలో బారేసి దగ్గర చేసి పట్టుకుని పట్టుకెళ్ళిపోతున్నారు బయటికి పట్టుకెళ్ళిపోతుంటే ఆ బయటికి తీసుకెళ్లిన తర్వాత ఇలా కిటికీలోంచి చూస్తే ఏం చేస్తున్నారో అన్నీ కనపడుతున్నాయి కనపడుతుంటే వీడికి ఎలా ఉంటుంది వీడి పరిస్థితి ఎలా ఉంటుంది నాన్న రామాకృష్ణ అనుకో ఇప్పుడు అంటే నీ మొహం ఇట్సా ఎక్కడంటానంటా తినలేడు తాగలేడు బయటికి వెళ్ళలేడు తిన తింటే తప్ప తాగితే తప్ప నిద్ర పట్టకు పట్టడం అలవాటుగా చేసుకుని ఉన్నవాడు కడుపు నిండా తింటే కనుపడిపోతాడు అందుకని రాత్రి ఏడపటికి బాగా తినేసి పడుకోవడం నిద్ర అయిపోవడం మళ్ళీ లేవడం మళ్ళీ తింటూ ఉండడం ఇది అలవాటు అయిపోయింది చాలా కాలంగా ఇప్పుడు కాదు కోట్ల జన్మలుగా జీవుడు అలవాటు చేసుకున్నాడు దీన్ని ఇప్పుడు తినకుండా తాగకుండా ఈశ్వరుణ్ణి నామం కూడా చెప్పు ఇంతకన్నా క్లేశం ఇంకోటి ఏముంటుందంటే తినద్దంటే క్లేశం తాగద్దంటే క్లేశం పోని తినద్దు తాగండం తాగద్దు తినండం తినద్దు తాగద్దని అని ఊరుకోడు భగవన్ నామని చెప్పమంటాడు తినద్దనేటప్పటికే ఏమవుతుందంటే ఏకాదశి నాడు ఉపవాసం చేయండి అన్నాను అనుకోండి ఇంకో దోషి వాళ్ళు తినేద్దాం అంటే రేపు ఉపవాసం అంటే కాబట్టి తినద్దు అంటే భయం తాగద్దు అంటే భయం తినద్దు తాగద్దు అని ఊరుకోరు భగవన్నామని చెప్పేటప్పుడు మనసును అలా ఈశ్వరుడు ఎందు నిలబెట్టు అంటారు ఇప్పుడు ఈ మూడు సాధించడం మీ పిల్లల కోసం కాదు మీ భర్త కోసం కాదు భార్య కోసం కాదు ఎవరి కోసం ఎవరికి వారి కోసం ప్రతి పక్షంలోనూ ఒకసారి ఈ ఎక్సర్సైజ్ చేస్తే ఈ వ్యాయామం చేస్తే రిహార్సల్ అని ఒకటి ఉంటుంది అంటే చూడండి ఒక నృత్య ప్రదర్శన చేసేవాళ్ళు పది మాటలు బయట వేసుకుంటారు ఒకసారి ఇలా వేద్దాం ఇలా వేద్దాం దాన్ని తీసుకొచ్చి చెట్ట చివరం ఒకసారి రంగస్థలం మీద వేసేస్తాడు అలాగే ప్రతి పక్షంలోనూ ఒకసారి రిహార్సల్ వేస్తాడు వెళ్ళిపోయేటటువంటి పద్ధతిని ఊహ చేస్తాడు ఏమీ తినడం ఏమీ తాగడం ఈశ్వరుణ్ణే స్మరిస్తూ ఉంటాడు ఇప్పుడు ఇది క్లేశపడిపోతూ ఉంటుంది మనసుని మాత్రం ఈశ్వరుని ఎందే పెట్టుంచుతాడు ఇది బాగా అలవాటైపోయింది ఆ రోజు వచ్చేసింది తినకూడదు తాగకూడదు ఈశ్వరుడి మీద మనసు పెట్టాలి అభ్యాసం కూసి విద్యగదు నిలబెట్టేస్తే నిలబెట్టేస్తే ఏమయ్యాడు ఆఖరి ఊపిరిలో కూడా ఆయన పేరు చెప్తూ వెళ్ళిపోతాడు మరి డాక్టర్లు ఉన్నారు కదండి మీరు అనొచ్చు కోటి మంది వైద్యులు కూడి వచ్చినా కానీ మరణమయ్యేడు వ్యాధి మాంపలేరు చచ్చిపోయే వాళ్ళందరూ డాక్టర్లు లేక చచ్చిపోయారు అనుకోకండి ఈశ్వరుడు ఆ ఇవ్వాలనుకుంటే డాక్టర్ రూపంలో అనుగ్రహించగలడు అంతే ఈశ్వరుడు ఇచ్చినవాడు కాబట్టి ఏకాదశీ వ్రతానికి ఉన్న ప్రధాన ప్రయోజనం ఏమి అది మృత్యుని వచ్చినప్పుడు ఎలా ఉంటుందో తత్సంబంధమైనటువంటి తర్ఫీదు మనసుకు ఇచ్చుట అందుకే ఏ వ్రతానికి చెప్పండి ఏకాదశీ వ్రతం చాపి త్రయం అత్యంత దుర్లభం అని ఎందుకంటారో తెలుసా అండి అసలు నువ్వు అలా ఊహ చేస్తూ కూర్చుని సిద్ధంగా ఉండడం పావుగంట చెయ్యలేవు ఓ వారం ఓ ఓ పక్షంలో చేసే అవి బాబోయ్ అలా మళ్ళీ ఏకాదశి వచ్చేస్తే మళ్ళీ అలా ఊహిస్తూ అలా ఉండాలంటే భయంగా ఉందండి ముక్కోట ఏకాదశి చేసేస్తానండి అంటే కాబట్టి ఈశ్వరుడు అంటాడు ఒప్పు ఏడాదంతా చేయలేవా బెంగెట్టుకోకు ఏడాదంతటికి బదులుగా ముక్కోటి ఏకాదశి చేస్తావా అప్పుడు నేను ఎన్ని ఫలితాలు ఇవ్వాలి నీకు ఇరవై మూడు ఏకాదశిలో ఫలితం ఇవ్వాలి అథవా ఈ ఏకాదశితో కలిపి ఇరవై నాలుగు ఏకాదశుల ఫలితం ఇవ్వాలి కానీ నేను ఒకటి ఎక్కువ అడుగుతాను దానికి తగినంత నీకు ఇస్తాను నేను అడిగిన ఎక్కువ చెయ్యాలి నువ్వు అడిగిన దానికన్నా కొన్ని కోటి రెట్లు ఇస్తా మూడు కోట్ల ఏకాదశుల ఫలితం ఇస్తా కానీ మామూలు ఏకాదశుల కన్నా విరుద్ధంగా నువ్వు దీన్ని చెయ్యి ఎందువల్ల విరుద్ధంగా చేయవలసి ఉంటుంది ముక్కోటి ఏకాదశి అంటే మామూలు ఏకాదశి నాడు మీరు ఉపవాసం చేసేటప్పుడు పండు కాని కాయ కానీ అథవా కాసిన పాలు కానీ తాగితే ఉపద్రవం ఏం రాదు దానికి దోషం పట్టదు శాస్త్రం ఎందుకంటే శాస్త్రం ఉపవాసం మీద చర్చ చేస్తుంది ఉపనిషత్తుల్లో ఆ విషయం ఉంది వేదంలో ఆ విషయం ఉంది ఎప్పుడెప్పుడు ఉపవాసం ఎలా చెయ్యాలి అన్నది ఉంది ఆదివారం నాడు కానీ పౌర్ణమి నాడు కానీ అమావాస్య నాడు కానీ రాత్రి ఉపవాసం మాత్రమే చెయ్యాలి పగటిపూట ఉపవాసం చేయకూడదు ఆదివారం నాడు రాత్రి ఏమీ చే తినకూడదు పౌర్ణమి నాడు రాత్రి ఏమీ తినకూడదు అమావాస్య నాడు రాత్రి ఏమీ తినకూడదు ఆ ఉపవాస నియమం అక్కడ వరకే పగటిపూట మీరు భోజనం చేసినా పలహారం చేసినా శాస్త్రం అడ్డు రాదు సాధారణంగా శాస్త్రం ఏం చెప్తుందంటే రెండు పర్యాయములు తీసుకోమని చెప్తుంది రెండు పర్యాయములు తీసుకోవచ్చు కానీ ఇక రాత్రి వేళ తినకూడదు అష్టమి తిథి చతుర్దశి తిథి ఈ రెండు తిథుల్లో వేళ తినకూడదు రాత్రి వేళ తినాలి పగటి వేళ ఏమీ తినకుండా ఊరుకుని నక్షత్ర దర్శనం అయిన తర్వాత మాత్రం భోజనం చేయొచ్చు అది ఒక్క అష్టమీ చతుర్దశి తిథులకు కాబట్టి ఈ తిథులలో ఉపవాసాలకి వారములలో ఆదివారం ఉపవాసాలకి ఎందుకంటే వారాలు అన్ని యుగాల్లో లేవు కలియుగంలోనే వారాలు మీరు రామాయణాన్ని చూస్తే రామాయణంలో వారాలు ఉండవు కాబట్టి వార నియమం ఎవరికి వచ్చిందంటే ఒక్క కలియుగంలోనే వచ్చింది కలియుగంలో ఆదివారమే ఉపవాసం ఎందుకు పెట్టారో తెలుసా అండి ఆరోగ్యం భాస్కరాది చేత్ ఆరోగ్యము సూర్యభగవానుడి యొక్క అనుగ్రహంతోటే నిలబడుతుంది సూర్యభగవానుడు అధిదేవతగా కలిగినటువంటి రోజు ఆయన యొక్క తేజస్సు ఎక్కువగా పరిపుష్టమయ్యే రోజు భానువారము ఆదివారం అటువంటి భగవానుడి యొక్క అనుగ్రహం కలగాలి అంటే ఆదివారం నాడు ఉపవసించాలి ఉప ఉపవసించుట మాటని మీరు ఎప్పుడు రెండు కోణాల్లో అర్థం చేసుకోవాలి రెండు కోణాల్లో అర్థం చేసుకోవడం అంటే కడుపు ఖాళీ అయిన తరువాత మళ్ళీ వేయకుండుట శరీరానికి ఆరోగ్యం ఎప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా ఉండడానికి మూడున్నవాడు వెళ్ళడు అని ఆయుర్వేదం చెప్తుంది ఎవరు వెళ్ళడు అంటే కడుపులో